ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఈ మధ్య కొంతమంది తెలుసో తెలియకో ఏదో ఒక మాటలు మాట్లాడేస్తున్నారు. లైక్ ఇప్పుడు హోమం చేయడంలో మీరు ఒక మాట ఇంట్లో గృహప్రవేశం చేసుకుంటారు, లేకపోతే గణపతి హోమం చేసుకుంటారు, లేకపోతే ఏదైనా పుట్టినరోజు సందర్భంగా హోమం చేసుకుంటారు. ఇట్లా హోమాలు చేసుకునేటప్పుడు మీరు ఒక బ్రాహ్మణుని ఆహ్వానించి హోమం చేయమని చెప్తారు. ఆ బ్రాహ్మణుడు పెళ్ళైన వాడై ఉండాలా, పెళ్లి కాని వాడైనా పర్వాలేదా అన్న ప్రశ్న వస్తుంది. అయితే కొంతమంది తెలియకుండా వాళ్ళు రెచ్చిపోయి ఆ పెళ్లి కాని వాడిని పిలవకూడదు, బ్రహ్మచారమైన బ్రాహ్మణుడి చేత హోమం చేయించకూడదు, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. ఇది సత్యమా అసత్యమా, ఇది మనం తెలుసుకోవాలి. దీనికి శాస్త్రాధారం కావాలి. శాస్త్రాధారం లేకుండా ఏది పడితే అది మాట్లాడి శతపథ బ్రాహ్మణంలో ఉంది, ఇట్లుంది, అట్లుంది అని ఏదో చెప్పుకుంటూ వచ్చేస్తుంటారు అన్నమాట. సో వాళ్ళకి అది ఉందా లేదో కూడా తెలియదు, ఎవడో అన్నాడు చెప్పేసేయటం, మాట్లాడేసేయటం. సో ఇలాంటివి వాటిని మరి అది సత్యమా అసత్యం చెప్పడానికి ఆ శాస్త్రాలు చదివిన వాళ్ళు కావాలి. ఇప్పుడు ఆ శాస్త్రాల్లోంచి నేను చూపిస్తాను ఎవరు బ్రాహ్మణుడు. ఫస్ట్ మనం మాట్లాడుకుందాం, బ్రాహ్మణుడు ఎవడో మాట్లాడుకుని అక్కడి నుంచి మొదలు పెడదాం. ఇది వర్ణముల గుణకర్మములు. ఇది మనకి మనుధర్మశాస్త్రం ఒకటి, భగవద్గీత ఒకటి, రెండు తీసుకొని శ్లోకాలు చెప్తున్నాను. ఇందులో చదువుట, చదివించుట, యజ్ఞము చేయుట, చేయించుట, దానమిచ్చుట, గ్రహించుట అను 6 కర్మములు బ్రాహ్మణునివి. ఎప్పుడు నేను మనకి వీడియోలో నేను చెప్తున్నా 6 డెఫినేషన్ బ్రాహ్మణుడు అనడానికి. ఒకటి ఏంటంటే చదవటం, చదివించటం. ఏం చదవటం? వేదం చదవటం, వేదం చదివించటం. యజ్ఞము చేయుట, చేయించుట, రెండు చేయాలి. దానమిచ్చుట, గ్రహించుట. సో దానం ఇవ్వాలి, తీసుకోవచ్చు కూడా. అను 6 కర్మములు బ్రాహ్మణునివి. కానీ పరిగ్రహ ప్రత్యవరహ అని ప్రతిగ్రహం, దానం గ్రహించడం నీచ కర్మం అని చెప్పి ఒక చోట చెప్తున్నాడు. అట్లనే ఇది మనుధర్మశాస్త్రంలో ఇప్పుడు నేను చెప్పింది ఇప్పుడు దాకా. ఇప్పుడు సమోదమస్తపః శౌచం అని ఇట్లా ఈ గుణాలన్నీ కూడా భగవద్గీతలో చెప్పాడు. జ్ఞానం, విజ్ఞానం, ఆస్తిక్యం, బ్రహ్మకర్మ స్వభావజం, ఇవన్నీ కూడా భగవద్గీతలో చెప్పాడు. సో ఈ భగవద్గీతలో చెప్పిన గుణాలు, ఇప్పుడు మనుధర్మశాస్త్రం చెప్పిన గుణాలు, ఈ రెండిట్లోనూ బ్రాహ్మణుడు అంటే ఎవరో చెప్పారు. ఈ బ్రాహ్మణుని చెప్పడంలో మనకి ఇక్కడ స్పష్టంగా యజ్ఞము చేయుట, చేయించుట రెండూ కూడా కావాలి. యజ్ఞం చేయకుండా చేయించకుండా బ్రాహ్మణుడు అవ్వనే అవ్వలేడు. లేదండి ఇక్కడ బ్రహ్మచారిని ఎక్కడా లేదు. బ్రహ్మచారి బ్రాహ్మణుడు అంటే వాడు బ్రహ్మచారి కావచ్చు, లేకపోతే సంసారికుడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు.
సరే, ఇప్పుడు బ్రాహ్మణ శరీర నిర్మాణం మనుధర్మశాస్త్రం 2:28 ఎలా చెప్పాడు చూడండి. స్వాధ్యాయేన జపైర్ హోమై ఇట్లా చెప్పుకుంటూ వచ్చాడు. ఏంటిది అర్థము? స్వాధ్యాయేన సకల విద్య పఠన పాఠనముల చే, వ్రతై బ్రహ్మచర్య సత్య భాషణాది నియమములు పాలించుడు చే, హోమైహి అగ్నిహోత్రాది హోమములు చేయుచు చేతను, అసత్యమును త్యజించి సత్య విద్యలు దానము చేయుట చేతను, త్రైవిద్యేన వేదమునందలి జ్ఞాన కర్మ ఉపాసనకు సంబంధించిన విద్యను గ్రహించుట చేతను, ఇజ్యయా ఇది చాలా ఇంపార్టెంట్, దర్శ పూర్ణమాసాది పక్షేష్టి మున్నగువాని ఆచరించుట చేతను, సుతైహి సంతానం ఉత్పన్నమునర్చుట చేతను, మహాయజ్ఞైహి బ్రహ్మ దేవ పితృ వైశ్వదేవ అతిథిదేవ అనుడు పంచ మహాయజ్ఞములు, యజ్ఞైహి అగ్నిష్టోమాదులు శిల్ప విద్య విజ్ఞానాది రూపయజ్ఞములు చేయుడు చేతను, ఈ శరీరము బ్రహ్మీ వేదములకు పరమేశ్వర భక్తికి ఆధారముగు బ్రాహ్మణ శరీరము క్రియతే క్రియతే చేయబడును. ఇన్ని సాధనములు లేక బ్రాహ్మణ శరీరం నిర్మింపబడదు. ఇవన్నీ తెలుసుకోవాలి. సరేనండి, ఇక్కడ కూడా బ్రహ్మచారి అని లేదు కదా, బ్రాహ్మణుడు అంటే ఇవన్నీ పెళ్లి కూడా చేసుకొని ఇక్కడ పిల్లల్ని కూడా కనాలని చెప్తున్నాడు కదా అంటే నిజమే. కానీ పెళ్లి చేసుకోని వాళ్ళను కూడా ఎలా ఉండాలి అనే దానికి ఇక్కడ ఇచ్చాడు. ఋతంచ స్వాధ్యాయ ప్రవచనేచ. ఇది ఎక్కడ అంటే తైత్తిరీయోపనిషత్తు శిక్షావల్లి అన్న దానిలో. ఇవి చదువు ఇవి ఇయ్యవి ఇయ్యవి ఇవి ఏవైతే చెప్తున్నామో చదువు వారియు చదివించు వారియు నియమములు. సో చదువు వారిది అంటే బ్రహ్మచారిది, చదివించు వారిది అంటే గురువులది నియమాలు. వృతం యథార్థాచరణతో చదువవలేను, చదివించవలేను. సత్యంచ సత్యాచారంతో సత్య విద్యను చదివి చదివింపవలేను. తపశ్చ తపస్వి అయి ధర్మానుష్ఠానం అనర్చుచు వేదాది శాస్త్రమును చదవలేను, చదివింపవలేను. దమహ బాహ్యేంద్రియములను దుష్టాచరణ నుండి సర్వవిధ దోషముల నుండి తొలగించి చదువుచు చదివించుచు ఉండవలేను. అగ్నయ ఆహవనీయాది అగ్నులను విద్యుత్తు మున్నగు అగ్నులను తెలుసుకొని చదువుచు చదివించుచు పోవలేను. అగ్నిహోత్రం చేయుచు పఠన పాఠనం నొనర్పవలేను. అతిథయ అతిథులను సేవించుచు చదివించి చదివించవలేను. మానుషం మనుషులకు సంబంధించిన వ్యవహారమును యథాయోగ్యముగా నిర్వర్తించు చదవలేను, చదివింపవలేను. ప్రజా సంతాన పాలనము రాజ్యపాలనము చేయుచు పఠన పాఠనం జరుపవలేను. ప్రజన వీర్యం రక్షించుచు వృద్ధి చేయుచు పఠన పాఠనం చదవలేను. ప్రజాతి తన సంతానమును శిష్యులను పాలించుచు పఠన పాఠనము చదువుచు ఉండవలేను. ఇది ఇద్దరికీ వర్తిస్తుంది. ఏది? చదువుతూ చదవబడుతున్న వాడికి, చదివిస్తున్న వాడికి ఇద్దరికి అన్నప్పుడు చదివేవాడు బ్రహ్మచారిగా ఉంటాడు. బ్రహ్మచారిగా ఉన్న వాడికి సంతానం ఇంకా కలగదు కదా, కానీ అతను ఫ్యూచర్లో పెళ్లి చేసుకుని సంతానం కనాలి అని కూడా చెప్తున్నారు అనమాట. లేకపోతే బ్రాహ్మణులు తక్కువైపోతారు. సో అందుకని కంపల్సరీ అది. సో అతనికి లైఫ్లో కావాలి. అయితే చదువుకునే కాలంలో, బ్రహ్మచారిగా ఉన్న కాలంలో యజ్ఞం చెయ్యొచ్చా అంటే స్పష్టంగా అగ్నయ ఆహవనయాది యజ్ఞాలు అంటే ఆహవనీయ యజ్ఞము, దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, సాంభ్యాగ్ని, సభ్యాగ్ని అని 5 అగ్నులు ఉంటాయి. వీటికి సంబంధించి గార్హపత్యాగ్ని ఎప్పుడైతే అతను పెళ్లి చేసుకుంటాడో అది ఆయనకి ఇస్తారు. అది లేనప్పుడు ఆహవనీయాగ్నిలోనే మనం హోమం చేస్తూ ఉంటాం అన్నమాట బ్రహ్మచారిగా ఉన్నప్పుడు. సో ఇది ఆహవనీయాగ్ని. అలానే ఇక్కడ మనకి అగ్నిహోత్రం అని చెప్పాడు. అగ్నిహోత్రం అంటే ఏంటి? రకరకాల యాగాలు, యజ్ఞాలు అన్నీ కూడా చేయాలి. సో ఇది స్పష్టంగా మనకి తైత్తిరీయ ఉపనిషత్తులో శిక్షావళిలో శుభ్రంగా రాసి ఉంది. అలానే మనుధర్మశాస్త్రం, భగవద్గీత అన్నీ చెప్పాను కదండి. సో బ్రహ్మచారి అన్నవాడు అగ్నిహోత్రం చెయ్యాలి, చేయించాలి. లేకపోతే బ్రాహ్మణుడే కాదు. అలాంటప్పుడు అతనితో చేయించకూడదని రూల్స్ ఎవడు పెట్టాడు? ఎవడి నోటికి వస్తే వాడు మాట్లాడుతున్నారండి. ఇది చాలా తప్పది. అలా మాట్లాడకూడదు. మనం ఎంతసేపు శాస్త్రాలు మనకి ఏం చెప్పినాయో తెలుసుకొని మాట్లాడాలి. ఇలా శాస్త్ర సమ్మతమైనవి మాత్రమే మనం మాట్లాడాలి. సో శిష్యుడిగా ఉన్నప్పుడు, బ్రహ్మచారిగా ఉన్నప్పుడు, ఉపాధ్యాయుడు అంటే ఆచారిగా అయినప్పుడు ఈ మూడు విషయాలు అక్కడ తైత్తిరీయ ఉపనిషత్తులు చెప్పారు. అలానే మనుధర్మశాస్త్రం బ్రాహ్మణ శరీరమే ఎట్లా నిర్మించబడుతుందో చెప్తున్నాడు. మొట్టమొదటి చెప్పింది యజ్ఞయాగాదులు చేయించటం అన్నమాట. చేయించటం, చేయటం రెండు కూడా చేస్తుండాలి. సో అలాంటప్పుడు బ్రహ్మచారి అన్న వాడి చేత యజ్ఞం చేయించకూడదని ఎవరు చెప్పారో కానీ తప్పు. మేము అమెరికాలో చాలామంది మీకు కలిసి యజ్ఞం చేసేటప్పుడు మేము తీసుకొచ్చి ఒక బ్రహ్మచారి ఆయన బ్రాహ్మణుడి చేతే యజ్ఞం చేయించాం. ఆయనే మంత్రపఠనం శుభ్రంగా ఆయన చేసిన ఋగ్వేదం, యజుర్వేదం బ్రహ్మాండంగా ఆయన పాడుతుంటే మేము హోమాలు చేసాం. అలానే సామవేద పండితుడు కూడా వచ్చాడు. ఆయన అఫ్ కోర్స్ వివాహితుడు. సో దెర్ఫోర్ ఆయన ప్రాబ్లం. ఇప్పుడు ఈయన ఈ బ్రహ్మచారి కూడా కొంతకాలం తర్వాత పెళ్లి కూడా చేసుకున్నాడు చక్కగా. సో ఎంతమంది హోమాలు చేసుకున్నా అందరూ అతన్నే పిలిచి మళ్ళీ చేసుకుంటారు. సో అంత బ్రహ్మాండంగా. సో తప్పు లేదు, ఎవరన్నా చెప్తే తప్పు అవుతుంది. సో ఇది సామాన్యంగా ఎవరో నాకు ప్రశ్న పంపిస్తే ఇది బ్రాహ్మణులకు సంబంధించింది. వీళ్ళు ఇంకా కొంతమంది బ్రాహ్మణులు తయారవుతారు, వాళ్ళకి అసలు తెలియదు, ఆ జ్ఞానం ఉండదు. ఓన్లీ మంత్రపఠనం కొంతమంది తెలుస్తుంది అంతే. ఆ కొద్దిగా తెలిసిన దాంతో మేము బ్రహ్మం అయిపోయాము అని చెప్పి కూర్చుంటారు అనమాట. సో వాళ్ళు హోమాలు చేసింది ఉండదు, యాగాలు చేసింది ఉండదు, ఏవో చేసి ఉంటారు, ఏవో చిన్న చిన్న చేసి దాన్ని పట్టుకొని అసలు సామవేదం పాడటం అక్కడ పాడకూడదు అంటారే. విచిత్రమైన విషయం ఏంటంటే సామవేదం కంపల్సరీ యాగాలు చేసేటప్పుడు అయితే వాళ్ళకు ఆ జ్ఞానం లేదు. పైగా వాళ్ళు బద్దకిస్తులు అని అర్థమవుతుంది. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పి. సో అలాంటి పనులు చేయకూడదు. మీరు వేదం నేర్చుకున్నది ప్రజలకు అందించడానికి, కానీ మీరేదో గొప్పవాళ్ళు అయిపోయినట్టు కాదు. అక్కడ వేదాన్ని, వేదంలో ఉన్న జ్ఞానాన్ని ప్రజలకు అందించాలి. అది మీ కర్తవ్యం అంటారండి. ఓం.